మరో breaking news చూస్తున్న పారిశ్రామిక పార్క్ భూసేకరణ కోసం తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ పారిశ్రామిక పార్కును దుద్యాల మండలంలో ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం మండలంలోని లగచర్లలో 110.32 ఎకరాలు, పోలేపల్లిలో 71.39 ఎకరాల భూసేకరణ చేయాలని తెలంగాణ సర్కార్ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసింది. గతంలో ఈ ప్రాంతంలో ఫార్మా విలేజ్ కోసం భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేయగా దీనిని వ్యతిరేకిస్తూ రైతులు, స్థానికులు భారీ ఎత్తున ఉద్యమించారు. దీంతో రాష్ట్ర సర్కార్ ఈ నెల 27న ఫార్మా విలేజ్ భూసేకరణ కోసం జారీ చేసిన భూసేకరణ నోటిఫికేషన్ను రద్దు చేసింది. అయితే ఇప్పుడు మళ్లీ ప్రభుత్వం పారిశ్రామిక పార్కు కోసం భూసేకరణ చేయాలని మరోసారి ఉత్తర్వులు జారీ చేయడంతో ఏం జరుగుతుందోనని సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. నోటిఫికేషన్ కు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్.
బలరాం, తెలంగాణ ప్రభుత్వం మరోసారి వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తూ అందుకు సంబంధించిన భూసేకరణకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేసింది. మనం చూస్తున్నాం, గత కొన్ని రోజులుగా లగచర్లలో ఫార్మా క్లస్టర్ ఏర్పాటుకు సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళన నెలకొంది. కలెక్టర్ పై దాడి కూడా జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రతిపక్షానికి, అధికార పక్షానికి పెద్ద ఎత్తున విపత్కర పరిస్థితి నెలకొన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి సమయంలో ప్రభుత్వం రైతుల ఆవేదన, ఆందోళన దృష్టిలో పెట్టుకొని మొన్న అక్కడ ఏర్పాటు చేయాల్సిన ఫార్మా క్లస్టర్ నిర్ణయాన్ని రద్దు చేసుకుంది. ఆ మేరకు భూసేకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. అయితే అదే స్థానంలో అక్కడే లగచర్లతో పాటు పోలేపల్లి రెండు గ్రామాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు సంబంధించిన భూసేకరణకు నోటిఫికేషన్ కాసేపటి క్రితం జారీ చేసింది. మొత్తం లగచర్లలో 110 ఎకరాలు, పోలేపల్లిలో 70 ఎకరాలు ఈ భూముల సేకరణకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో అక్కడి రైతులు ఏ విధంగా స్పందిస్తారు? ఎందుకంటే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయొద్దని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన రైతులు ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్ కు ఒప్పుకుంటారా, లేకపోతే మళ్లీ ఆందోళన బాట పడతారనే దానిపై కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని చూస్తున్నాం. Balaram.
Right, thank you Karunakar.